శంకరా శివ శంకరా నిను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. శంకరా శివ శంకరా నిను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. సొక్కము బంగారి నగలు లెక్కలేనివియుండగా మక్కువాతో నగుంబాముల మెడకు దాల్చుట ఎందుకు? అత్తరు పన్నీరు గంధం పోయు భక్తులు ఉండగా, అత్తరు పన్నీరు గంధం పోయు భక్తులు ఉండగా, నిండుగా విభూతి పండు పూసుకొనుట ఎందుకు? పట్టు పంచలు నూలు దుప్పటి కప్పుకొనుటకు యుండగా, పట్టు పంచలు నూలు దుప్పటి కప్పుకొనుటకు యుండగా, పచ్చి చర్మము చుట్టుకొని బాధపడుతావెందుకు? శంకరా శివ శంకరా నిన్ను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. శంకరా శివ శంకరా నిన్ను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. బంగారు బంగారు లాంటి తల్లి పార్వతీ దేవుండగా, బంగారు లాంటి తల్లి పార్వతీ దేవుండగా, గంగమ్మను తెచ్చి కొప్పుల దాయుట నీకెందుకు? పుష్యవాహనంబులో నీకు లెక్కలేనివియుండగా, పుష్యవాహనంబులో నీకు లెక్కలేనివియుండగా, గంగెద్దును పట్టి తెచ్చి ఎక్కి తిరుగుట ఎందుకు? గంగెద్దును పట్టి తెచ్చి ఎక్కి తిరుగుట ఎందుకు? సిరి సంపదలన్నీ నీకు లెక్కలేనివియుండగా, సిరి సంపదలన్నీ నీకు లెక్కలేనివియుండగా, సంకజోలే చేసుకొని భిక్షమెత్తుట ఎందుకు? సంకజోలే చేసుకొని భిక్షమెత్తుట ఎందుకు? శంకరా శివ శంకరా నిన్ను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. అడగిన వారికెల్లను వరములిచ్చుట ఎందుకు?
అడగిన వారికెల్లను వరములిచ్చుట ఎందుకు? వరములిచ్చి తెలుసుకొని బాధపడుతావెందుకు? వరములిచ్చి తెలుసుకొని బాధపడుతావెందుకు? నీ బాధలన్నీ తీర్చకోసము విష్ణుమూర్తి ఉండగా, నీ బాధలన్నీ తీర్చకోసము విష్ణుమూర్తి ఉండగా, బాధలన్నీ చెప్పుకోక బాధపడుతావెందుకు? బాధలన్నీ చెప్పుకోక బాధపడుతావెందుకు? కైలాసగిరిపై నీ వాసమే నీ కుండగా, కైలాసగిరిపై నీ వాసమే నీ కుండగా, కలియుగంబున లింగకారణమై ఉండుట ఎందుకు? శంకరా శివ శంకరా నిన్ను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసే ముక్తి నొసగుము శంకరా. అమృతంబును తాగు కొరకు లెక్కలేనివియుండగా, అలాహాలంబును మృంగి బాధపడుతావెందుకు? శంకరా శివ శంకరా నిన్ను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకరా. శంకరా శంకరా శివ శంకరా నేను శరణు వేడితి శంకరా, నా భక్తితో నీ పూజ చేసెద ముక్తి నొసగుము శంకర, ముక్తి నొసగుము శంకరా.